చిత్తూరు మండలంలో గూడూరు గ్రామంలో గుండు ఆంజనేయులు ఆధ్వర్యంలో గణనాథ నిమజ్జనం అంగరంగ వైభవంగా జరిగాయి గుండు ఆంజనేయులు ముదిరాజు మాట్లాడుతూ మా గ్రామంలో పదహారు నవరాత్రులు ప్రత్యేకంగా పూజలు చేస్తామన్నారు ఇక నాచన నాటి నుంచి వినాయకుని నిలబెట్టడం నాకు ఇష్టమని ఇరవై సంవత్సరాల క్రితం మట్టి వినాయకుని కుసుమలు పెట్టి అంగరంగ వైభవంగా పూజలు చేపించేవాడిని గ్రామస్తులు కూడా అన్ని విధాలుగా ప్రోత్సహించేవారన్నారు ఇక కనీ విని ఎరుగని అంగరంగ వైభవంగా నిమజ్జన ఏర్పాట్లు చేశామని దేవుళ్ళ నుంచో గణనాథ నిమజ్జున ముందుకు ముందుకు కదులుతామన్నారు ఇక గణనాథుని నిమజ్జనం సమయంలో ప్రతి సంవత్సరం వర్షం ఈ సంవత్సరం కూడా మా గ్రామంలో వర్షం నమోదైందని అన్నారు గ్రామస్తులు ఎంతో ఇష్టపూర్వకంగా ఈ గణపతి నిమజ్జనాన్ని పాల్గొంటున్నారని తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారని తెలియజేశారు సంవత్సరము జరగాల్సి చూస్తాము ఏ బాబు ప్రతి సంవత్సరము జరగాల్సి చూస్తాము ఈ సంవత్సరం కూడా పదహారు రోజులుగా మన గణనాథుడు బ్రహ్మాండ మన ఊరేగింపుతోని దేవాన దేవతలు మన గూడూరుకు వచ్చినారు మీకే కనిపిస్తున్నారు దేవతలు ఉగ్ర నరసింహస్వామి గణనాథుడు పార్వతి మన శివుడు మరి అందరు కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఊరేగింపులో పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను అంతేకాదు ప్రతి సంవత్సరం కూడా ఈ ఊరి గణనాథునికి పదహారు రోజులుగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం వాన పడుతుంది ఈ సంవత్సరం కూడా వాన పరిశూపించింది ఘననాథుడు కనుక అందరి ఆశీర్వాదాలతోని గణనాథుడు బ్రహ్మాండ మన లో మీరు పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను కానీ విని ఎరగని రీతిలో ఈ యొక్క ఉత్సవంలో పాల్గొంటున్న ప్రజలందరికీ గూడూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు తెలుపుతూ మరి కానీ విని ఎరగంగ వీధిలో ఈ రోజు ఇంత మంది జనాలు కూడా కలుస్తున్నారంటే ఈ యొక్క గణనాథుడు ఆశీర్వాదం తీసుకొని వచ్చినారు కనుక చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఊరేగింపులో పాల్గొనాలని పేరు పేర్లు ధన్యవాదాలు గుండు వెంకటేశ కుమారుడు గుండు సిద్ధు నలభై ఐదు వేల రూపాయలుగా ఆయన అదృష్టం పలికించుకున్నాడు కనుక ఇవాళ అదృష్టానికి భగవంతుడు సల్లగా దీవించాలని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వారి వారి కుటుంబానికి భగవంతుని ఆశీర్వడానికి వీళ్ళంతా మన గూడూరు చుట్టుపక్కల ఉన్న తండవాసులు గూడూరు గ్రామ ప్రజలు చుట్టుపక్కల ఉన్నటువంటి మక్తగూడ గ్రామ అందరి నుంచి కూడా కళాకారులు గోదాడ సూర్యపేట అందరూ కూడా వచ్చినారు రోజులు పెట్టనికే నాకు కలిసి వచ్చిన అదృష్టం అనుకుంటా అప్పుడు చిన్నప్పుడు మా ఊర్లో మట్టికి కుసుమలు పెడితే అప్పుడు చిన్న గణనాథ్ ఉండే నా లారీ ఉన్నప్పటి నుంచి కూడా నేను ఇప్పటి వరకు కూడా అదే గణేష్ని అప్పుడు కూడా సినిమాలు చూపించుకుంటూ వచ్చినాను జనాలకు ఇప్పుడు కూడా చూపిస్తున్నాను వాళ్ళ అదృష్టము నాకు ఎంతో బాధిస్తున్నది కనుక ప్రతి సంవత్సరం కూడా పదారో తీయాలని నేను నా దేవుడు అదృష్టం పలికిస్తున్నాడు